చేతులు బాగున్నాయా?
సెంటర్లో మా అన్నయ్యకి నచ్చలా.
బాగుంది. ఇంకా
ఇంకా టూ హండ్రెడ్
సైజు
సిక్స్.
వీడు నాదనుకొని పెట్టావా? అన్నం ఇట్లా పడిందా?
ఆ దాంట్లో ఊరక బాక్స్ పెడితే అది దొల్లింది.
ఈ అమ్మాయి నా దగ్గర సెట్ అయితే అవ్వదు.
మీ వైపు ఎవరొక అమ్మాయి ఉంది భర్త శిరీషాకు నేను ఫోన్ చేసా.
శిరీష.
ఆ గ్ర అది రొయ్యల ఫ్యాక్టరీలో వంటకి కుదిరాను, పన్నెండు వేలు ఇస్తున్నారు, మళ్ళీ వీకెండ్స్ ఉంటాయి, హాఫ్ డే నే చేసేది కూడా అని చెప్పేసి అంది.
రొయ్యల ఫ్యాక్టరీలో చేసేది నాకు.
వంటంట. ఆ అంటే సరేలే అని ఇంక నేను పెట్టేశా. మీరు అప్పుడు నేను శిరీషకు ముందు చెప్పడానికి మీరు ఇంకొక అమ్మాయి అమ్మాయిని చెప్పారు కదా, ఆ అమ్మాయి ఆ ఆ అమ్మాయిని మాట్లాడొచ్చు కదా ఇప్పుడు.
మయూరి. వద్దు, ఆ పిల్ల చేయదు.
ఆహా.
ఆ పిల్ల అసలు చేసుకోదు.
ఆహా.
Hi hi.
Bye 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 bye.
ఆ? Hi hi అంటే బాయ్ బాయ్ అంట.
ఇంక దానికి సింకులు ఇంకేముంటాయి రైమింగ్?
లాక్
పెట్టను పెట్టను పెట్టను.
లంచ్ బాక్స్
అబ్బా వద్దులే వద్దులే బాస్కెట్ ఏంది?
పొద్దున ఒక పిల్లోడిది అన్నం తిన్నాను. ప్యాడ్ ఇవా? ఉంచు ఉంచు.
ఉంచుతున్నా జరిగి.
వీళ్ళెందుకు బస్సు రాగానే పోయి ఆడ కూర్చున్నారు తినేదానికి? బస్ పది నిమిషాలు అంది.
అవును, వస్తే ఎంత దూరం?
ఆడే ఆగింది.
ఎంత పిల్లోడు పిల్లోడు పేరెంట్స్
ఎక్కిచ్చా. ఎవరు
వాళ్ళ నోరు కొంచెం హ్యాండిక్యాప్ లాగా ఉంది.
బా బాస్కెట్ ఇవాళ ఆడుంది, మర్చిపోయాను. ఆమె ఫోన్ చేయాలిగా, నేను ఇచ్చాను. పోతాను.
నాది క్యారెట్ రైస్ ఎవరైనా షేర్ చేసుకోరా ఎక్కువైతే.
మేడం, ఇప్పుడే వ్యాన్ ఎక్కిచ్చాను మ్యాజిక్. ఆ, ఒక రొట్టె టెడ్డీని కూడా కొంచెం దించుకోరా. ఆ, ఓకే.
ఆ కుర్చీలో నేను తెచ్చుకున్నాను ఐదు వందలు.
ఉన్నాయా?
ఒకటి నుంచి ప్రార్థన.
నా బాక్స్ ఏదబ్బా?
ఇంకో.
ఏం చెప్పు కొంచెం పై దాకా ఉన్నది కూర కొంచెం ఉంది
యా.
తిప్పి తిప్పి పోసుకున్నది.
అంతేగా.
ఇది కొలత.
డబుల్ టాప్కి
ఇందాక నన్ను అడిగాడు, ఎవరు మేడం ఫ్యామిలీ మారుతుంది అన్న.
నీకు తెలియదు కదా.
నేను తెలుసు
అదేలే.
అంటే చెప్పా, ఏ సార్ ఎందుకు అని. నువ్వు వాళ్ళ సార్ ఎప్పుడో టమాటా పచ్చడి పచ్చడి.
అవును తీయే.
క్యారెట్ రైస్ తీసుకోరు ఎవరో ఒకళ్ళు, నాకు ఎక్కువ అట్లా పెట్టాను.
మూతలో పెట్టు. శివపార్వతి మిస్.
ఫోన్ మాట్లాడు.
వాళ్ళ ఆయన ఎన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నాడో చెప్పు
వాళ్ళ ఆయన కాదు, వాళ్ళ అన్నయ్య.
అవునా?
నేను అదే అన్నా, ఏందమ్మ ముద్ర అంటే మా అన్నయ్య అంట.
ఫోన్లు ఎట్లా చేయాలంటే పిల్లలకు ఎవరన్నా రానోళ్ళు ఉంటే ఫోన్ చేసి, హలో ఏంది మీ పిల్లలు వస్తారా అట్లా అడగాలి.
ఎవరు?
ఆ, నేర్చుకో నువ్వు.
ఎవరు?
ఎవరే అంత ఇదిగా?
ఉన్నావా ఇందాక ఫోన్లో?
శోభ మిస్ ఫోన్ చేస్తున్నారు మీకు. ఇదిగోండి క్యారెట్ రైస్ ఇక్కడ పెట్టి ఎవరైనా తీసుకోవచ్చు.
మిస్సు మిస్సు క్యానేజ్ ఇంటి దగ్గరే ఉందని. రేపు తెస్తా, రేపు రేపు తెస్తాను మిస్, మర్చిపోయాను. అలా పెడదాం రేపు.
అనుష వాళ్ళ అబ్బాయి వచ్చాడు హైరా, మీ ఇంటి దగ్గర, మీ ఇంటి దగ్గర అనుష అనుకుంటా అమ్మాయి పేరు.
ఏ నిమిషం.
మౌనిక.
మౌనిక.
ఏమో నాకు తెలియదు.
అమ్మాయికి రెండు పేర్లు లేవు.
పేరెంట్స్ ఒకటి పెట్టారు, తను ఒకటి పెట్టుకుందిలే.
తర్వాత పోయి మాట్లాడుకుందాం, మా కూర నాకు ఇచ్చు.
తను వెళ్ళదే అంత తొందరగా, మహాలక్ష్మి మిస్ మాట్లాడిద్దే.
ఆడ పెట్టుకో
ఏ వదినా?
మహాలక్ష్మి చేయి దాటిందా?
అవలా
దాకే కదా మహాలక్ష్మి.
ఆహా.
తర్వాత హయ్యర్ కదా, ఆమె భరోసా ఇవ్వదు.
ఉమ్. అదే
దోసకాయ.
దోసకాయ కూర.
అబ్బా.
అందరూ ఒకసారి.
ఎవరైనా చట్నీ తెచ్చారా? మామిడి
అదిగో టమాటా పచ్చడి పచ్చడి తర్వాత పిల్లల దగ్గర.
ఘాటుగా ఉందక్క.
ఎంత నేను వస్తాను.
అస్సలు పొద్దున హడావిడి.
సాయినగరే అంట సీత చెప్పింది.
ఆ చట్నీ మిస్సు.
సాయినగరా? ఎక్కడ?
అడలు చెప్పింది మన అబ్బాయి.
ఏడమా?
ఏంటిది?
సీత.
సీత అడవి రాముడులా కింద కింద పోర్షన్లో అద్దెకి తీసుకుంది.
ఉమ్, ఉమ్.
నిన్నొచ్చి మాట్లాడుకుని అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళింది.
నువ్వు చెప్పిన ఫ్లాట్ ఎక్కడ?
అక్కడే అదే లైన్లో చివరి ఇల్లు.
ఆ లైన్లోనే అటు అటు నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ ఇల్లా ఇటా ఇటా ఇంతకుముందు మహాలక్ష్మి తెలుస్తుంది కదా,
ఉమ్. అటు కింద. అటే అదే ఆపోజిట్.
ఆ ఇల్లేనా కింద?
ఆ ఆపోజిట్.
ఓకే ఓకే. అయితే ఆ లైన్లోనే సెట్ అయ్యింది. అయినా పదిలో కూడా ఒకటి చూసావు ఇల్లంతా నచ్చింది దానికి ఇన్వెంటర్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు.
ఉమ్.
ఇది వీళ్ళది పెద్దిల్లే మిస్సు.
వీళ్ళది కొత్తగానే
పెద్దిల్లు,
ఇల్లు కూడా బాగుంది.
కట్టింది.
ఆ, పెద్దిల్లు, ఇన్వర్టర్ అన్నీ పెట్టుకోవచ్చు, కనెక్షన్స్ అన్నీ.
ఎంత రెంటు?
నాలుగు వేలు అంట, నాలుగున్నర చెప్పారంటే నాలుగు ఇస్తాను.
నాలుగేళ్ళు వద్దని మరి
పొట్టోడే కదా అట్లా.
ఇంకా అంతకుమించి లేవులే మిస్, ఇల్లు తక్కువకు రావట్లేదు.
ఓనర్ మంచోడేగా.
మంచోళ్ళే మాయ్.
మంచోళ్ళే వాళ్ళు.
మన వెంకటేశ్వరుడు లేదంటే పొట్టోడే కదా.
మా
వెంకటేషు.
చట్నీలు ఇటు పాస్ చేస్తావా?
ఉమ్, ఏ చట్నీలు కావాలి నీకు?
వాళ్ళేగా.
మామిడికాయ ఉంది, ఇది టమాటా చట్నీ ఉంది.
మామిడికాయ పప్పులోకి మామిడికాయ వేసుకుంటే ఏం బాగుంటుంది, టమాటా వేసి
ఇప్పుడు తీసుకో.
చేపెట్ట.
చేయగలరు కాలేజ్ పెడుతుంది.
స్పూన్ ఉందిగా ఇక్కడ.
చేయి పెట్టగా ఏమన్నా చేతులు పెట్టక ఏం పెట్టా? ఏం పప్పు అసలు? ఉందో టేస్ట్ చూపిస్తుంది చెప్పు నాకు. ఏం పప్పు?
మామిడికాయ పప్పు.
నువ్వు కూడా మామిడికాయ పప్పు అనుకో.
ఏంది ఇద్దరు అనుకొని చేశారా మామిడికాయ పప్పు?
అసలు తెలియదు ఏడకొచ్చిందా కూడా.
వెళ్తా కూరగాయలు తీసుకోవాలి,
నేను తీసుకోవాలక్క.
వాటర్ బాటిల్ రెండు వాటర్ బాటిల్స్ తీసుకోవాలి.
పోతా.
ఏంది చాలాసేపు మాట్లాడా ఫోన్.
వాడు చేయటం తక్కువ చేస్తే కాదు చేస్తాడు.
మా అన్నయ్య కాదు.
వదిన రైస్ తీసుకో వదిన, క్యారెట్ రైస్. అటు ఇటు చేసి అది ఆంత నుంచి మాకండి, అంటే నేను తినలేను.
ఏ
పచ్చడి.
సౌండ్ లేకుండా అడుగుతావు,
అంతే అంతే.
కారం పడుతుంది.
మళ్ళీ పచ్చడి చేసుకుంటాను, కారం పడుతుంది.
అయినా పచ్చడి వేసుకుంటా.
పప్పు
<laughs>
సుమతి ఏం కూర సుమతి?
పచ్చడి.
ఏం పచ్చడి?
చింతకాయ.
అవును, ఏది?
దీంట్లోనే వేసింది, కలిసిపోయింది.
ఆ పిల్ల అంతే చేస్తుంది.
అది రోజు నేనైతే విడిగానే వేసుకుంటా. ఇలా మునక్కాయ వేసింది.
చూసాను మా ఇల్లు పెంకుటిల్లు కదా, అది చల్లగా ఉంటుంది ఎండ.
ఆ.
నిన్న నిన్న వచ్చినప్పుడు మాకు చూపించలేదు మరి.
నిన్ననే మేము వెళ్ళింది.
మేము చూసింది ఎండనే.
నిన్న నిన్న వెళ్ళారా?
నిన్న పొద్దున.
ఏంది నా కూర టచ్ చేయలే, ఎట్లుంటుందని భయపడ్డారా ఏంది?
నాకు సిగిద్ది అంత దూరం ఉంది.
బేసిక్గానే దోసకాయ బాదు, అందులో టమాటా దోసకాయ వేస్తే
బాగానే ఉంటుంది అక్క.
అందుకే నిన్న నువ్వు తీసుకెళ్ళ పండుగ చేసుకెళ్ళి కోసం.
పండు దోసకాయ అయితే గ్రేవీ అయితే గుజ్జు గుజ్జుగా వచ్చింది.
ఉమ్.
స్మెల్ వేరుగా వచ్చింది, పండిన వాసన.
ఏమో నాకు అంత గమనించలేదు. ఏంది ఆయిల్ ఆయిల్గా ఉంది.
రాత్రికి ఎంత పది రూపాయలు పూలా?
అబ్బే,
ఆ, అదే కదా.
ఏంది అంత పొడుగుని పెట్టావు?
రాఫియా తెచ్చింది.
అబ్బో, ఫస్ట్ డేనే అనమాట పూలు.
రాఫీ దానికి అభిమానం ఎక్కువ కదా.
మరీ పుల్లగా ఉంది మా ఇంట్లో
వంగినట్టుంది ఆయిల్.
కదా, నాదే బాగుంది.
నేను ఒక మాట చెప్పా.
ఏంటబ్బా ఎందుకు
ఇబ్బంది ఏం లేదు, నాకు అసలు చేత కాదు, ట్రై చేసేది.
ఏంటి మామిడికాయ పప్ప?
నేను అసలు ఎప్పుడు చేయలే.
మరి తిన్నాక వీళ్ళు ఫోన్ నెంబర్లు చెబుతారు, రాసుకో. పేరు, ఫాదర్ నేమ్ సపరేట్ పేపర్లో
ఆహా, అది కాదు, నేను పది రోజులు ఊరికి పోతాను, నువ్వు నీకు కాదు ముందు మాకు చెప్పు అన్నావు కదా, రాసుకో నువ్వే.
రాసి పెట్టేళ్ళు.
అది అది చూడు మరి.
అటెండెన్స్ చేసుకోవాలిగా.
ఎవరికి?
ఉం?
మొన్న
ఉహు, ఈ రోజు నుంచి పిల్లలు
దేనికి? పిల్లలు వేసాను నేను.
మేము ఇలా నా స్లేట్లకే టైం పడుతుంది.
ఇవాళ ప్రశాంతంగా జరిగింది. సోమవారం జరుగుతుంది వ్యవహారం.
అంతేగా.
చూడు, మేము పదహారు మంది పిల్లల్ని వేసుకుంటే శివపార్వతి ముగ్గురు పిల్లలు కూర్చోబెట్టుకుంది.
అంటే వాళ్ళతోటే ఉన్నానా, ఇంకెవరికి రాయలేదా?
వాళ్ళతోనే నువ్వు రాయలేదని
నేను రా అమ్మాయి, అది అక్కడ కాన్సెప్ట్ అర్థం చేసుకొని మాట్లాడు.
సరే కూర్చున్నారు, కూర్చోబెట్టేలా కానీ అక్క.
నువ్వు కూర్చోబెట్టుకున్నావు అన్నందుకు కాదు, కూర్చున్నారని అన్నందుకు కాదు.
ఓ నీ తల్లే, గో పాజిటివ్ గా తీసుకొని మాట్లాడు.
ఈ పదహారు మంది ఒక ఎత్తు అయితే వాళ్ళ ముగ్గురు ఒక ఎత్తు అంటుంది.
ఓహో అట్ట చదువుతున్నావా? అట్ట అట్ట పోవాలా నేను.
విను, ఫస్ట్ విను, ఫస్ట్ విను, తర్వాత మాట్లాడు. అక్కడ నేను చెప్పేది కూడా విను బాగా.
వాళ్ళ వాళ్ళ ముగ్గురిని విడదీస్తేనే విడదీస్తేనే మంచిగా ఉండేది.
ఎవరు
మనం పట్టుకొచ్చిన రత్నాలు.
బురద కుప్ప కింద తెచ్చేయమ్మా.
మన రత్నాలేనా?
మన రత్నాలు తెగదెస్తిరే అసలు కూర్చోబెట్టుకోలేనట్టు.
ఏందబ్బా అప్పుడు తెలియలేదబ్బా, అది కుచ్చు అయినా పర్లేదు అనుకున్నాం.
చూడు, పడుకొని దొర్లాడుతున్నాడు ఒకడు. ఒకడు బాలేంది టేబుల్ కేసి ఒకటే బర్ర బర్ర రుద్దే చొక్కాని.
రోడ్డు మొత్తం గీకేవాడు ఒకడు, బోర్డు మొత్తం.
ఆ రూమ్ లో ఒక సుఖం ఉంది, జాగ్రత్త చూసుకో.
సువ్వ.
ఏంటి
సువ్వ తర్వాత సంగతి అంతా
నాకు సుబ్బుండేది బయట తిన్నాను.
బాబా
కుప్పు మొత్తం చొక్కాకే పూసుకొని పోయాడు వాడు.
ఆ, వాడు కదా చూసా, నేను కూడా చూసా.
కుప్పు మొత్తం ఉన్నాయి చొక్కాకే పూసిపోయాడు.
మరి ఉండాలా?
రేపు వస్తే తెలుస్తుంది, వస్తాడా రాడా అనేది రేపు తెలుస్తుంది.
ఆహా, ఓ వాడు రుద్రగడా పూసుకొని పోయింది.
ఉహు, కాదు కాదు,
పోయిన సంవత్సరం బెంచీలకి రంగులన్నీ ఇప్పించారు, ఇప్పుడు ఆ బెంచీలకి రంగులు కూడా లేవు.
ఎవరు నాయుడు మాధవ్ అంట.
నాయుడు మాధవానా?
వాళ్ళ మిస్ క్రమశిక్షణ పెట్టలేదంట, నువ్వు పెట్టమని అడిగాడు.
ఎవరు వాళ్ళ ఫాదరా?
వాళ్ళ మిస్ పిల్లోడు
ఇద్దరు
వాడే.
మేము ఇద్దరం లే.
పిల్లోడు
ఇదిగో ఇట్ట పెడతాం అయితే వాళ్ళ మిస్ నేర్పించిందంట, ఈ మిస్ నేను నేర్పిందంటే.
ఆహా.
స్లేట్ రాసేటప్పుడు పక్కన నుంచో
ఏం పేర్రా అంటే నాయుడు మాధవ్. కేర్లెస్ బాగా పోతాడు.
అసలు అసలు
కరుసుకోవండి అబ్బా,
ఆ, వాడు ఏడవకూడదు.
గంటలేదబ్బా.
ఏడకుండా బతుకుతావు. వాళ్ళ ట్రీట్మెంట్ వేరేది.
ఏ వాళ్ళు ఏసీ క్లాసులు ఏంటా మాట్లాడుతున్నా, నేను అసలే చెబుతా ఏసీ అని
live.
వాడు ఏసీలో కూర్చోబెడతాడు, డబ్బులు
చెప్పాను కదా డబల్కి డబల్ ఉంటుందని, అయినా పర్లేదు కూర్చోమని కూర్చోబెట్టమంటున్నాడా.
ఇప్పుడు అంటారు. లాస్ట్ ఇయర్ రెండేళ్ళు బ్యాలెన్స్ ఉల్లా వాడిది, రెండేళ్ళ బ్యాలెన్స్.
వాడికి
బ్యాలెన్సా? వెయ్యి వెయ్యి ఉంది.
భయపడకుండా టెస్ట్ చేస్తుంది ఈ అమ్మాయి.
భయపడకుండా కాదు.
అందుకే నువ్వు వేసుకొని చూసి చెప్తే నేను వేస్తా.
నా రైస్ ఆంతనే ఉంది, ఎవరు పెట్టుకోవట్లా.
ఉమాయ్ అన్నం అయిపోనీ ఉమాయ్, బాక్సుల్లో అన్నాలు కూడా తిన్నేవో.
అవ్వని తింటే మరి తింటారు.
ఈరోజు దోసకాయ కటింగ్ మా అమ్మాయి.
ఆ చివరిలో రాయినోడు ఎవరు ఉమాయ్?
మా అమ్మాయి
చూడరా.
ధ్రువాన్ని
ధ్రువాన్ ధ్రువాన్
ధ్రువాంశ.
వాడు ఒక్కడే మిగతా వాళ్ళందరూ రోజు ఎడవలా.
నే
అబ్బో వాడా!
అట్టయితే శివపార్వతి నేను లేకపోతే.
అస్సలా అస్సలా
అది మామూలుది కాదు అసలు.
నేను ఇందాక చెప్పానా వాడు నీకే మారని.
నాకు వాడొకడు మిస్ ఫస్ట్ క్లాస్ మిస్కి వచ్చింది. ఆ మిస్ కొడుకు ఒకడు ఫిక్స్ అయిపోయాను నేను, నాకు
మిస్
ఫస్ట్ ఫస్ట్
అడగా వద్దని.
కొడుకు మిస్ కొడుకును కూడా తీసుకొచ్చిందా?
క్లాస్ మిస్సా? మ్యాథ్స్ మిస్సా?
మ్యాథ్స్ మిస్ ఫస్ట్ ఆమెనమ్మా.
అమ్మో మా దయచేసి ఇదిగో ప్రెజర్ చేయదు.
రక్షిత, దివ్యాంశ,
నేను అసలే సృజన్ని చూసి పప్పు తింటమే మానేశాను, అర్థమైందా?
అక్క కాదక్క,
ఈ ఇయర్ మాత్రమే, లాస్ట్ ఇయరే కొద్దిగా పప్పు తింటాను. దాన్ని కూడా చెడగొట్టవాకమ్మా, అమ్మాయిని చూసి నేను చచ్చిపోతాను.
దివ్యాంశ చూసిందానా?
కక్కోడు మ్యాథ్స్.
కొత్తగా వచ్చింది లెక్క. ఏమే రాజుల మెట్ట, రాజుల మెట్ట వాళ్ళ కొడుకు ఉన్నాడమ్మా వాళ్ళల్లో
ఆహా ఆహా. పిల్లలు తెచ్చిందా? ఎల్కేజీలో కూర్చోబెట్టిందా?
ఆ!
కూర్చోబెట్టింది.
ఏం రాస్తున్నాడు?
రాయటం పర్వాలే, మనం కొట్టుకుంటే బాగానే రాస్తాడు కానీ రెండు రోజులు భయం పెడితే ఒకటి గట్టిగా కొడితే భయంలో ఉన్నాడు. కానీ తింటం ఉంది అసలు.
ఎస్ అంటున్నాడు.
చెక్ వాడు జాటు బ్యాంక్కి వాళ్ళ పిల్లోడు చాలదు.
ఏయ్, వద్దమ్మా, పెట్టమ్మా.
ఆ!
మేము వినాలి కదా, తెలుసుకోవాలి
ఛీ,
ఏ ఆయమ్మా?
కదా.
కాసేపు ఆగబ్బా, నేనే చదువుతాను.
విసుగొచ్చింది.
ఆ?
చీ వద్దు, నీకాడ ఏం ఉండవు.
ఏయ్ ఏమను
ఛీ ఛీ తప్పు తప్పు.
అరవమాకే ఎందుకు ఆ మాట?
తప్పు తప్పు.
అలా అటు పైన కూర్చున్నాను. ఏడమ్మా ఆ బయట కూర్చున్నా.
ఏ ఆయమ్మ మీ మనవడు రాడా?
భలే ఉన్నాయి కదా పిల్లలు, బాగానే ఉందా?
ఆహా!
తగ్గిందా? ఓయ్ చూడు,
రాండి, వెనక పక్క కూర్చున్నాం.
రింగ్స్ ఉందా?
సాంబార్ తేవు అను, సాంబార్ తేవు.
ఇద్దరికి ఒక
సాంబార్ ఆ తింటున్నారు.
వేయమంటారు సాంబారు వేసుకొని మంచిగా అదిగో ఏబి.
ఓకే, పప్పు రింగ్స్ బంద్ చేయక వచ్చేది. ఇగో తీసుకెళ్ళు.
బానే.
వేసుకో వేసుకో.
అబ్బా సాంబార్ అంటే
నోట్లో పెట్టుకుని చూడు. ఇంగో
బాగానే చేసుకున్నావా?
చూసి దాన్ని చూడు. అయిపోయినట్టున్నాయి రింగ్స్ చేయటము ఫోటో పెట్టు.
నువ్వేం కూర చేసా?
రింగ్లా
పత్రులు.
ఏ టమాటా పచ్చడి.
కౌశల్య, పచ్చడి అయిపోయిందా? చాలా అది ఉంది కొద్దిగా.
అదే అయిపోయింది, కొంచెంసేపు.
పప్పు కావాలా?
అయ్యమ్మ కొంచెం సాంబార్ ఇటువా?
పప్పు ఎవరికన్నా?
కొంచెం సాంబార్.
మామిడికాయ పప్పు.
దాంట్లో
దీంట్లో ఎట్ట వేస్తారు?
చాలు.
దీంట్లో అన్నం ఉంది, కలిపాను.
ఇదిగో.
యాభై
మా మిస్సెస్ ఇంకా రాలే.
చాలు చాలు చాలు, కొంచెం అన్నం.
ఏం చేయాలనుకుంటా?
అందులో ఆడే.
బానే ఉంది. బానే ఉంది.
సాంబార్.
పులుసు సాంబారా?
ఉమ్.
బాగానే పెట్టింది అక్క పేరుంది.
పెరుగు తేలేదబ్బా.
అది మజ్జిగ ఉంది. ఆయన కదా తపాల్లో పంపించుకొచ్చారు వాళ్ళు.
ఇదే అన్నం ఇంటికాడ తినాలంటే ఎక్కదు అస్సలు.
చూడు, నాలుగు కూరలు నాలుగు ముద్దలు
రేపటి నుంచి ఇంకో ముద్ద ఎగస్ట్రా పట్టిద్దిలే.
అట్లా పడితే చాలు, ఎగస్ట్రా పట్టకపోయినా
రేపటి నుంచి పట్టిద్దిలే. అరిసి అరిసి ఆకలేసింది.
ఆకలి వేసిద్ది కానీ మాకేం పడతాయి రేపు నుంచి ఒకటి రోజు.
వద్దులే ఇప్పుడు.
రెండు రోజులే కానీ సోమవారం నుంచి ఎవరి రోడ్లు ఆడలేదు.
మీరు పోతారు, నేను అప్పుడే బాగుంది.
మేం బాగున్నా ఆమె రాదుగా.
మేము బాగుందా, మేము ముగ్గురం నేను రాను, వాళ్ళిద్దరే కదా.
నెల కొడుకు రోజు వస్తాం మళ్ళీ.
ఎప్పుడు నెలకొకటి జాగ్రత్త.
ఇరవై ఆరు
అటుగా మమ్మల్ని ఉండమంటావా?
పిలుపులు వచ్చినాయా?
జరుగుతుంది. మనకు వచ్చేదాన్ని మనం మనం పది పిలవాల్సిన పని, మనం సిగ్గు లేకుండా పోతాం.
మనం పోతాం, మన మొగులు రారు కదా.
అమ్మ ఫోన్ చేసాడు, నువ్వు పోయి ఆడ కూర్చుంటే ఎట్టా, నేను ఒక్కడిని ఆడ చేసుకునేది, మంచి చెడ్డ చెప్పుకోవడానికి కూడా ఎవరు లేకుండానే మనం మాట్లాడాడంట. సరే మేము పదిహేను తారీఖు పదిహేను ఆదివారం పొద్దున్నే వెళ్తాం.
ఎన్నో తారీఖు వెళ్తున్నా?
అక్క వస్తుందంట, ఆ పిల్ల మళ్ళీ అక్కడ దిగితే ఒక్కతే పది రోజులు అవుతుంది అబ్బా.
పదహారు పదిహేడు. అబ్బో, అందులో ఓ రోజు సెలవు వేసుకుంటే తొమ్మిది రోజులు
నెల జీతం లేదు అయితే
అంతేగా.
పోనీలే మళ్ళీ
మామిడికాయ పచ్చడి ఇప్పుడు పెట్టింది వదినా, గట్టిగా ఉంది.
ఇదిగో సుమతి, ఇదిగో
మళ్ళీ మళ్ళీ ఇంత ఇంత ఇదిగా చేయడానికి కూడా మా ఇంట్లో ఇంకెవరు లేరు, మా అమ్మాయి చేస్తుంది, మా చెల్లెళ్ళు.
ఇంకొద్ది
ఇంకో సుమతి.
టెస్ట్ నేను తిన్నాను అది లేక లేకే తీసుకున్నాను. నాది ఎలా ఓవర్ అయిపోయింది, నాది ఓవర్ అయిందమ్మా, అది
నేను ఎత్తావా? నువ్వేం వద్దనుకున్నావు. పట్టుకో.
అయింది, ఓవర్ అయింది.
అయింది నాకు అయింది. ఆ మనిషి తినలేదు.
పట్టుకోమా ఏంది? ఏ ఎగతాళి చేయబాక.
అదిగో చూసుకోకపోతే మళ్ళీ ఆ మనిషి ఏదో అనుకుంటది. అందుకని ఇప్పుడు ఆ ముద్ద నోట్లో వేసుకున్నా అందుకే.
అందుకే తలా ఒక ముద్ద అన్నాను.
ఉమ్. ఆమె చేతులు ఊపుకుంటుంది.
అట్లాంటివి ఏమీ లేవు. ఆ? పచ్చడి తింటావా?
బాగానే ఉంది కదా, చేతి లేదు.
పచ్చడి చేదేం లేదే.
మామూలుగా పచ్చడి కొంచెం ఏదో ఇదయింది, అమ్మ తినాలనిపించింది.
ఏం లేదు, బాగానే ఉంది.
గ్యారంటీ. నా ప్రేమిస్తున్నా.
మళ్ళీ పెట్టాలబ్బా, అయిపోయింది, అయిపోవచ్చింది.
నాకు చెప్పు పెట్టేటప్పుడు ఎట్లా తినాలి.
మహాలక్ష్మి కాయలు తెచ్చిద్దంట.
ఎక్కడి నుంచి మేము తీసుకుంటాం.
నేను
ఏదో ఊరు చెప్పింది.
వదిన తెప్పించుకునే పెడితే నన్ను కూడా లిస్టులో రాసుకో.
ఏంటి
ఒక అర డజన్ తీసుకుందాంలే, చెరొక అర డజను.
ఏంటి?
మామిడికాయలు, పచ్చడి మామిడికాయలు.
ఆయన గాజులపాలెం ఆయన కూడా పంపుతానన్నాడు.
మేము ఒక రెండు డజన్లు తీసుకుంటాం.
పచ్చడియా?
ఆ పచ్చడి కూడా అడిగాడు ఆయన.
వదినా నేను ఒక రెండు డజన్లు తీసుకుంటాం.
ఆ ముందుగా ఇదే స్వామి.
ఆమె చెప్పింది.
ఆ, ఇప్పుడు నాకు నేను పెట్టుకోలేదమ్మా.
మళ్ళీ కాపు అయిపోతే దొరకవు ఇక.
ఇంక దొరకు ఇదే ఇంక లాస్ట్.
ఎదురు సరిపోదా?
ఆయన అమ్ముకున్నాడు చెట్టు చెట్టు వేరుకో ఎవరికో ఇచ్చి డ- డబ్బులు తీసుకొని నీకు కోసుకొని పో అన్నాడు. ఆయనే కోసుకుంటున్నాడు వచ్చినప్పుడల్లా. ఎవరో గడియప్పుడు ఆయన మొన్న వచ్చి ఇన్ని కాయలు కోసుకొని పోయాడు.
నెక్స్ట్ ప్రాసెస్ చేసి ఆ నెక్స్ట్ ప్రాసెస్ చేసి చెప్పదు.
మళ్ళీ రెండోసారి వచ్చి వాళ్ళ ఆవిడ ఆయన మళ్ళీ ఇద్దరు వచ్చి ఇంకోసారి
తిన్నాము, అయిపోయింది.
మన పే మేము పేర్లు రాసుకోవాలబ్బా, మాకు పని ఉంది.
కోసుకొని పోయారు. ఇంకోసారి ఇంత ఇంత కాయలు ఉన్నాయి, ఈసారి ఇంకో వారం వారం ఆగి వస్తారేమో.
పేర్లు రాసుకో. మీరు మీరు ఫోన్ నెంబర్లు అవి చెబితే రేపు మళ్ళీ లిస్ట్
ఒకసారి కొమ్మ ఇరిగింది, కొమ్మ ఇరిగి పడింది ఒకసారి, నెల
చేయి.
కాకుండా ఉంటుంది.
పైన దాటింది స్టార్టింగ్లో అనుకుంటా.
నేను చేయకుండా
ఉమ్.
స్కూల్ అప్పుడు జరుగుతుంది అనుకుంటా. ఇరిగితే అప్పుడు అన్నయ్య వచ్చి ఆ కొమ్మ ఇరిగిన వారికి కాయలు కోసుకొని ఆ కాయలు తీసుకెళ్తా ఒక నాలుగు కాయలు మా అత్తకి ఇస్తే మా అత్త మా అమ్మకి ఇచ్చింది.
పోతుంది పద్దు, ఈ బొత్త నీ పొట్ట ఆగది.
అవి పెట్టి ఒక నాలుగు కాయలు అ- అదే ఇంట్లో ఇప్పుడు వాడుకుంటున్న పచ్చడి. అది ఎన్ని రోజులు వచ్చింది మా ముందు నెల రోజులు కూడా రాదు, మళ్ళీ పెట్టాలి.
కెమెరా దాంట్లో చేయగలదు నాకు.
మీరు మామిడికాయ పచ్చడి ఎక్కువే.
సరే.
ఆ, మేము మామిడికాయ పచ్చడి తింటాం బాగా, తెగ తింటాం.
పచ్చళ్ళు ఆ పచ్చడి ఈ పచ్చడి
మేమే పచ్చళ్ళు వేలు బాగా. ఇది ఎవరిది స్పూను? నీదేనా?
అదే అదే
నాది మళ్ళీ వెనక్కి పోతుంది కూర.
ఏదో టేస్ట్ తగ్గింది.
దాంట్లో ఏదో తేడా నాకే అర్థం కాదు. దోసకాయ ముక్కలేం పెద్దవి కోసింది మా అమ్మాయి.
ఆ, పెద్ద అయినా పర్లేదు కానీ సంథింగ్ ఏదో తెలియలేదు కానీ.
మరి అంత నాకు నచ్చవు. అంత పెద్దవి నాకు నచ్చవు.
ఆహా.
ఇగురుకి ఇగురులాగా ఉండాలి, పులుసు పులుసులాగా ఉండాలి, సాంబార్ సాంబార్ లాగా ఉండాలి ముక్కలు.
సరే, ఇంక అందరు వెళ్ళిపోయారుగా పిల్లలు, మనమేగా టీచర్లేగా ఉన్నాం.
ఉమ్.
ఉమ్, ఏదో ఒకటి పెడతారు ఇంకా బతుకు. ఛీ.
మన బాక్స్ మొత్తం
తెలియదాయి మామాకే అర్థం కాదు.
డ్రైవ్ రికార్డ్ అవుతా ఉంది.
వాటర్ బాటిల్
పెద్ద.
చార్జ్ అయిపోయింది.
సంవత్సరం.